మిత్రులందరికీ నమస్కారం. నేను మీ కొండా మోహన్. ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదిని తెలుగు భాషా దినోత్సవంగా ప్రపంచంలోని తెలుగు వారందరూ అత్యంత అభిమానంతో జరుపుకుంటారు. గ్రాంధిక భాషను తీసివేసి వ్యావహారిక భాషను పుస్తక భాషగా మార్చాలని జీవితాంతం కృషి చేసి సఫలీకృతులైన గిడుగు రామ్మూర్తి పంతులు గారి సేవలకు గుర్తింపుగా అతని జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అమ్మ ఒడి భాషను బడి భాషగా మార్చి తెలుగు పలుకుబడులను బడిలో పలుకులుగా మార్చిన మహనీయుడు రామ్మూర్తి పంతులు గారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని, ఇటాలియన్ ఆఫ్ the east అని చెప్పుకోవడం అంటే మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని గొప్పలు చెప్పుకున్నట్టే ఉంటుంది. మనం ప్రతిరోజు మాట్లాడుకునే భాషలో యాభై నుండి డెబ్బై ఐదు శాతం పదాలు ఆంగ్ల పదాలే. ఇది ఇలానే కొనసాగితే మన మాతృభాష మృత భాష అవుతుంది. దీన్ని ఆపాలంటే ముందుగా మనందరం తెలుగు వారితో, తెలుగు తెలిసిన వారితో తెలుగులోనే మాట్లాడాలి. ప్రతి ఇంట్లో ఒక తెలుగు శబ్ద పదకోశాన్ని కొనిపెట్టి మనము వాడుదాం, మన పిల్లలతో వాడిపిద్దాం. ప్రభుత్వాలు కూడా తెలుగు భాషాభివృద్ధికి కఠినమైన, ఆమోదయోగ్యమైన మరియు అనుసరణీయమైన చట్టాలు తెస్తేనే తెలుగు బట్ట కట్టి బయటపడుతుంది. అంతేకాకుండా ప్రభుత్వ ఉత్తర్వులను అధికారులు, ప్రజలు సక్రమంగా పాటిస్తేనే ప్రయోజనం చేకూరుతుంది. కానీ ఇప్పుడు అది సరిగా జరగడం లేదు. ఉదాహరణకు మన ప్రభుత్వ కార్యాలయాల్లో ఉత్తర ప్రత్యుత్తరాలను తప్పనిసరిగా తెలుగులో జరపాలని, ప్రతి నెల ఎంత శాతం తెలుగులో ఈ ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపారని తెలిపే లేఖ ప్రభుత్వానికి పంపించాలి. అయితే మన దురదృష్టవశాత్తు అధికారులు ఈ లేఖను కూడా ఆంగ్లంలో రాసి పంపిస్తుండడం మన అధికారుల బాధ్యతారాహిత్యానికి పరాకాష్ట, మన దౌర్భాగ్యానికి మచ్చుతునక. అందుకే మిత్రులారా, మనందరం తెలుగును మాట్లాడుదాం, మన పిల్లలకు తెలుగు నేర్పిద్దాం, తెలుగును బ్రతికిద్దాం. జై హింద్.